ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీఆర్ఎస్ నేత అయిన బాల్కా సుమన్ గారు మీరు మంచి ఫ్రెండ్స్ అని విన్నాను నేను.
బాల్కా సుమన్ ఫ్రెండ్ కంటే సమైక్యాంధ్ర ఉద్యమం మేడం రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, రాష్ట్రం బైఫర్గేషన్ చేయాలని చెప్పి కేంద్రం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడంతో ఫస్ట్ ఎస్వి యూనివర్సిటీలో పన్నెండు గంటల కాడ సోనియా గాంధీ గారి దిష్టిబొమ్మ కాల్చింది నేనే మేడం.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అసలు ఎందుకు నిర్ణయం తీసుకున్నారు మాకు అర్థం కాలేదు. ఇటు కాదని చెప్పి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కాడికి వెళ్ళి ఎస్వి యూనివర్సిటీ కాడ పన్నెండు గంటలకి అప్పటికప్పుడు అక్కడ ఉన్న స్టూడెంట్స్ అమ్మాయిలు మా కమిటీలో కూడా ఆ రోజు మాకు సపోర్ట్ చేసేవాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
ravinaidu చేస్తున్న పోరాటం కానీ టీఎన్ఎస్ఎఫ్ నేతలు చేస్తున్న పోరాటం ఏ సంఘాలకైనా అమ్మాయిలు సపోర్ట్.
హ్మ్.
ఆ రోజు అనుకుంటాను అప్పటికప్పుడు డ్రెస్ తీసుకొని రావడం, లే అమ్మాయి ఆ రోజు ఉన్న వాళ్ళు ఇవ్వడం, దిష్టిబొమ్మ అక్కడే తయారు చేయడం, అక్కడే దగ్నం చేయడం.
హ్మ్. హ్మ్.
మా ఉద్యమం సమైక్యాంధ్ర ఉద్యమం రాష్ట్రం కలిసి ఉండాలి. ఎందుకు కలిసి ఉండాలంటే మా రక్తం మా చెమట అది.
హ్మ్. హ్మ్.
రాజధాని నిర్మాణం అమరావతి అమరావతి ఈ రోజు ఎంత కష్టపడుతున్నామో దానికి వంద రెట్లు ఆ రోజు హైదరాబాద్ డెవలప్ అవడానికి ప్రతి ఒక్కరి శ్రమ ఆ రోజు ఉంది.
హ్మ్. ఓకే.
పెట్టుబడులు ఉన్నాయి, పన్ను ఉంది.
హ్మ్.
మనం రాయలసీమ ప్రాంతం వల్లైనా ఏ ప్రాంతం వల్లైనా ఆ రోజు హైదరాబాద్ మాది అనుకొని ఆ రోజు నివాసం ఉన్నారు, ఆడ ఖర్చు పెట్టారు.
హ్మ్. హ్మ్. ఉన్నారు. హ్మ్.
ఆ టైంలో ఇంకా IT కావచ్చు, బీటీ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఉపాధి కావచ్చు, ఉద్యోగాలు.
హ్మ్.
మాకు ఏ రోజు డిగ్రీ చేసినా, పీజీ చేసినా, లేకపోతే ఎంటెక్ చేసినా, బీటెక్ చేసినా మళ్ళీ పోయి ఎస్ఆర్ నగర్లో పోయి కోచింగ్ తీసుకొని సాఫ్ట్వేర్ దాంట్లోకి వెళ్ళేవాళ్ళు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మాకు ఎక్కడికి వెళ్ళాలి మాకు అర్థం కాల, ఏంటి రాజధాని లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలి, సీమాంధ్రులు ఏమైపోవాలని ఆ రోజు ఒక భయం అయితే వచ్చినప్పుడు ఖచ్చితంగా రాష్ట్రం కలిసి ఉండాలి.
ఓకే. రైట్. హ్మ్. హ్మ్.
ఎందుకు కలిసి ఉండాలంటే కలిసి ఉంటే అభివృద్ధి జరుగుతుంది, విడిపోతే ఏంటి ఆ రోజు ఒక భయం ఉండేది.
ఓకే. హ్మ్.
అట్ అ టైం మన శ్రమ అంతా వృధా అయిపోయిందే.
హ్మ్.
అది chandrababu naidu గారు కావచ్చు, ఎవరైనా ఏ ముఖ్య ప్రతి ముఖ్యమంత్రి గారు ఒకరు చేసిన అభివృద్ధిని మళ్ళా కొనసాగించారు.
హ్మ్. ఎనీ. హ్మ్. హ్మ్.
ఆ కొనసాగించడం వల్లనే అరవై సంవత్సరాలకి హైదరాబాద్ అనేది ఈరోజు దేశంలో కాదు ప్రపంచ చిత్రపటంలో ఒక the best సిటీగా నిలబడింది.
ఓకే.
ఆ బాధ ఉండింది. ఆ రోజు ఉద్యమం స్టార్ట్ చేసాం. జేఏసీ కో కన్వీనర్గా ఉన్నాం.
హ్మ్.
పద్నాలుగు ఏదైతే యూనివర్సిటీలకు సంబంధించి ఈ ఉమ్మడి జిల్లాలో ఆ రోజు జేఏసీ ఏర్పాటు చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ప్రొఫెసర్ల సహకారం ఉద్యమం స్టార్ట్ చేసాం.
ఓకే.
ఆ పక్క అట్ ఏ టైం వాళ్ళు మొదటి నుంచి ఆ రోజు వాళ్ళ నినాదమే అది కాబట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పోరాటం వాళ్ళు చేశారు.
సుమన్ గారు. ఓకే. హ్మ్.
ఒకానొక దశలో స్టూడియో అన్న అప్పుడు ఉండేది, అన్నాదమ్ముల పోరు అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టినప్పుడు ఇదే విధంగా మీలాంటి విలేకరులు ఆ రోజు ఏర్పరిచినప్పుడు గట్టిగానే వాదోపనలు జరిగాయి, వ్యక్తిగతంగా దోషణలు జరిగాయి.
ఓకే. సుమన్ గారు మీరిద్దరు <chuckles> హ్మ్. ఓకే. <chuckles>
ఇంక సరే మా మా వాదన మాది, మేము వాళ్ళకి అన్యాయం చేయాలని లేదు, వాళ్ళకి చెడ్డ చేయాలని లేదు, కలిసి ఉందాం, అన్నదమ్ములుగా ఉందాం, అభివృద్ధి చెందాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు మా నినాదం అది.
హ్మ్. హ్మ్.
ఆ రోజు వాళ్ళు లేదు విడిపోతున్న అభివృద్ధి అని వాళ్ళ నినాదం.
హ్మ్. ఓకే.
వ్యక్తిగతంగా వాళ్ళు వెళ్ళినప్పుడు మేము వెళ్ళాలి, సిద్ధాంతపరంగా మా మా ఉన్న ప్రాంతీయ పరిస్థితులు మేము మా వాదన వినిపించినప్పుడు వ్యక్తిగత దోషం జరిగినాయి, కొట్టుకునేదాకా స్టూడియోలైనా వచ్చింది, జరిగింది.
ఓకే. స్టూడియోలోనే. <chuckles> ఓకే.
సో, అట్లాంటి వ్యక్తి ఎంపీ, ఎమ్మెల్యే అయ్యారు. మీరు మాత్రం ఇలానే ఉన్నారు.
దానికి అనేక కారణాలు ఉంటాయి. అక్కడ ఆ రోజున్న పరిస్థితుల్లో తెలంగాణలో విడిపోయిన తర్వాత టీఆర్ఎస్ పార్టీలో చాలా తక్కువ లీడర్షిప్ ఉండేది.
హ్మ్. ఓకే.
ఆ తక్కువ లీడర్షిప్లో బాల్కా సుమన్ లాంటి గారు ఓ విద్యార్థి యువజన నాయకులుగా ఉన్న వాళ్ళు చాలామంది.
హ్మ్. హ్మ్.
నేను జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు, జిల్లా అధ్యక్షుగా ఉన్నప్పుడు ఆంజనేయ గౌడ్ అని స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాడు.
హ్మ్.
ఆయన కూడా టీఆర్ఎస్కి అప్పుడు టీఆర్ఎస్కి వెళ్ళాడు. ఆయన బీసీ కమిషన్ మెంబర్ అయ్యాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎట్టా వాళ్ళకి ఏంటంటే ఆ తక్కువ లీడర్షిప్ ఉండడంతో వాళ్ళకి ఒక ఆపర్చునిటీస్ దొరికాయి.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ అనేది చాలా పెద్ద పార్టీ, క్యాడర్తో కూడుకున్న పార్టీ. ఇక్కడ chandrababu naidu గారు అన్ని ఈక్వేషన్స్ చూస్తారు, ప్రాంతాలు చూస్తారు, క్యాష్ చూస్తారు, సమన్వయం చేయాలంటారు.
అవును. హ్మ్.
కొద్దిగా వెనకబడింది మాత్రం వాస్తవమే.
హ్మ్.
కానీ ఏ అవకాశం ఉన్నా అధిష్టానం పోరాటం చేసినోడికి, కష్టపడినోడికి ఖచ్చితంగా సముచిత టైంలో సముచిత పరి స్థానం కల్పిస్తుందని మాకు ప్రగాఢ విశ్వాసం ఉంది.
గుర్తిచ్చి. ఇప్పుడు టచ్‌లో ఉన్నారా బాల్కా సుమన్ గారు మీకు?
లేదండి, లేదు.
లేదా?
అంటే ఉద్యమం టైంలో మటుకు ఢిల్లీలో కూడా వాళ్ళు ఢిల్లీ ఒకే ఫ్లైట్లో వెళ్ళాం ఉద్యమం చేయడానికి.
హ్మ్.
మేము ట్రైన్లో వెళ్ళినప్పుడు వాళ్ళు ట్రైన్లో వచ్చేవాళ్ళు. మేము ఈరోజు చెలో ఢిల్లీ పెట్టినప్పుడు వాళ్ళు చెలో ఢిల్లీ పెట్టేవాళ్ళు.
ఓకే.
మేము పాదయాత్ర పెట్టాం హైదరాబాద్కి అని చెప్పి, ఏ నాగార్జున యూనివర్సిటీ నుంచి పెడితే వాళ్ళు ఆంధ్రాకి అని చెప్పి పాదయాత్ర అని చెప్పారు.
వాళ్ళు ఆ!
మేము ఒప్పిస్తామని చెప్పారు. మమ్మల్ని ఇక్కడ బయట అక్కడ అరెస్ట్ చేసి వెనక్కి తీసుకొని రావడం జరిగింది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళని అక్కడ అరెస్ట్ చేశారు. సమస్యల మీద అవగాహన ఉండేవాళ్ళు, ప్రజా సమస్యల మీద ప్రజా సమస్యల మీద పోరాటం చేసిన వాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా ప్రజలకు మంచి చేస్తారనే మటుకు నా ప్రగాఢ విశ్వాసం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈరోజు దానికి ఉదాహరణ chandrababu naidu గారి.
హ్మ్.
విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా సమాజం మీద మంచి అవగాహన ఉంటుంది, సమాజ శ్రేయస్సు కోసం నిరంతరం పోరాటం చేస్తారు, నిరంతరం ఆలోచిస్తారనేది నా ప్రగాఢ విశ్వాసం.
హ్మ్. ఓకే.
అందరూ బాగుండాలని కోరుకుంటాం.
ఓకే.